Hi friends, welcome to our channel. Today our mathematical puzzle is, friends, ఇక్కడ ఒక సర్కిల్ ఇచ్చారు. సర్కిల్లో నెంబర్స్ వచ్చేసరికి 9 8 5 7 1 4 7 7 and again outer side కూడా నెంబర్స్ ఇచ్చున్నారు. 12 13 16 14 11 5 8 ఇట్లా నెంబర్స్ ఇచ్చున్నారు ఫ్రెండ్స్. అయితే మనకి ఇక్కడ ఎగ్జిస్ట్ అయిన నెంబర్స్ అనేవి, అవుటర్గా ఎగ్జిస్ట్ అయిన నెంబర్స్ అనేవి ఇంటర్నల్ నెంబర్స్ని బేస్ చేసుకుని ఎగ్జిస్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఈ అవుటర్గా ఎగ్జిస్ట్ అయిన నెంబర్స్ అనేవి ఎలా ఎగ్జిస్ట్ అయినాయో మనకు ఒక లాజిక్ ఉంది ఫ్రెండ్స్. ఆ లాజిక్ ట్రేస్ అవుట్ చేయాలి. సేమ్ లాజిక్ ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర మనం అప్లికబుల్ చేయాలి. ఓకేనా? ఈ లాజిక్ ట్రేస్ అవుట్ చేయడానికి నేను మీకు 10 సెకండ్స్ టైం ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఈ 10 సెకండ్స్లో కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఆన్సర్ తెలియకపోతే కనుక వీడియోని కంటిన్యూ చేయండి. Your time start now. 10 9 8 7 6 5 4 3 2 1 0. Your time is completed friends. Friends, ఇప్పుడు లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దాము. లాజిక్ ట్రేస్ అవుట్ చేసే ముందు ఇలాంటి పజిల్స్కి అందరు చేసే కామన్ మిస్టేక్స్ ఏంటంటే ఒక్కదాని దగ్గర చెక్ చేస్తారు. వన్స్ చెక్ చేసిన తర్వాత డైరెక్ట్గా క్వశ్చన్ మార్క్ అప్లై చేస్తారు ఫ్రెండ్స్. అన్నీ మనకి ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిన నెంబర్ ప్రతిదీ మనం చెక్ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని కొన్ని నెంబర్స్ ఏంటంటే ఇక్కడ ఉన్న లాజిక్ ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉన్న లాజిక్ ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉన్న లాజిక్ అలా ఉంటుంటాయి. అలా చేయకూడదు ఫ్రెండ్స్. ఈచ్ అండ్ ఎవ్రీ మనకి ఎగ్జిస్ట్ అయిన ప్రతి నెంబర్ దగ్గర సేమ్ లాజిక్ ఎగ్జిస్ట్ అయిందా లేదా చెక్ చేసుకొని 100% మనకి కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర అప్లికేబుల్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దాము. ఓకేనా? ఇక్కడ అవుటర్ సైడ్ 13 ఇచ్చారు కదా, అవుటర్ సైడ్ వాల్యూ రావడానికి ఇంటర్నల్ వాల్యూస్ ఎగ్జిస్ట్ అవుతుంది అన్నారు కదా. దీనికి స్ట్రైట్ లైన్ ఏదైతే ఉందో స్ట్రైట్ లైన్కి సెకండ్ పార్ట్, ఇది సర్కిల్ కదా, సెకండ్ పార్ట్లో ఉన్న నెంబర్స్ని యాడ్ చేశారు ఫ్రెండ్స్. 8 + 5 అంటే ఎంత? 8 + 5 అంటే 13. సేమ్ లాజిక్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు 13 కంప్లీట్ అయిపోయింది. 12కి సెకండ్ పార్ట్లో ఉన్న నెంబర్స్ ఏంటి? ఈ 2 నెంబర్స్. 7 + 5 అంటే ఎంత ఫ్రెండ్స్? 12. ఓకేనా? 13 12 కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 8. ఓకేనా? 8కి సెకండ్ పార్ట్లో ఉన్న నెంబర్స్ ఏంటి ఫ్రెండ్స్? ఈ 2. ఓకేనా? 1 + 7 అంటే ఎంత ఫ్రెండ్స్? 8.
ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ 5, 5కి సెకండ్ పార్ట్లో ఉన్న నెంబర్స్ ఏంటి ఫ్రెండ్స్? 4 + 1 అంటే ఎంత? 5. ఓకేనా? సేమ్ లాజిక్ 11 దగ్గర చూద్దాం ఫ్రెండ్స్. 11 దగ్గర సెకండ్ పార్ట్లో ఉన్న నెంబర్స్ 7 4. 7 + 4 అంటే ఎంత ఫ్రెండ్స్? 11. ఓకేనా? నెక్స్ట్ 14. 14కి సెకండ్ పార్ట్లో ఉన్న నెంబర్స్ 7 7. 7 + 7 14. ఓకేనా? నెక్స్ట్ ఫైనల్గా 16 చెక్ చేద్దాము. 16కి సెకండ్ పార్ట్లో ఉన్నది 9 7. ఈ టూ నెంబర్స్ని యాడ్ చేస్తే 16. సేమ్ లాజిక్ క్వశ్చన్ మార్క్ దగ్గర అప్లికబుల్ చేయాలంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెకండ్ పార్ట్లో ఉన్న నెంబర్స్ ఏంటి మనకి? 9 8. 9 + 8 అంటే ఎంత ఫ్రెండ్స్? 17. ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర ఏం వాల్యూ వస్తుంది ఫ్రెండ్స్? 17. The answer will be 17. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
That's a good idea.